మనకు తెలిసినోళ్ళు మన చుట్టాలో ఏదన్నా బాధలుంటే మనకు సుతం మస్తు బాధ అవుతుంది. మనసులా మనసుండది, ఏం చేసినా మనసులో అదే తిరుగుతుంటది, ఏ పని చేయబుద్ధి కాదు. మీకు కూడా అట్లనే అనిపిస్తుంది కదా. కానీ వీళ్ళకు మాత్రం మా సోయలేదుల్లా. ఎవ్వరు ఏ గంగలన్నా పోని మా పని మేం చేసుకుంటాం, మా ఇష్టమున్న తానికి పోతాం, ఎవరన్నా అడిగితే సోషల్ మీడియాలో తిట్టిపిస్తామంటారు. ఆ లెవెల్లో చూద్దాం పాండ్రి. మన తాన ఓట్లు అయిపోయినాయి కదా, మరి బట్టి సారు సీతక్క ఎందుకు ప్రచారం చేస్తున్నారని చూస్తుండ్రా? కానీ వీళ్ళు ప్రచారం చేస్తున్నది మన తాన కాదుల్లో. మన తాన ఓట్లు ఒడవంగానే విమానం ఎక్కి రాహుల్ గాంధీ పోటీ చేస్తున్న తానికి పోయిండ్రు. వయనాడులా అటున్నదని రాయబరేలీ అనే తాన సుతం రాహుల్ గాంధీ నిలబడ్డాడు. దీంతోని మన తానున్న లీడర్లంతా పోయి ప్రచారం చేస్తున్నారు. బట్టి సారు, సీతక్క ఇంకా చాలా మంది లీడర్లు ఉత్తరప్రదేశ్ విమానం ఎక్కిండ్రట. ఇయాలనో రేపో సీఎం Revantham Saru గుట్కా విమానం ఎక్కుతాడట. ఎట్లనన్నా చేసి రాహుల్ గాంధీని గెలిపియాలనని అందరికందరూ అటు తొవ్వ పట్టిండ్రు. ఒక్క రాయబరీలనే కాదు, ఇంకా ఓట్లు అవుతున్న చాలా రాష్ట్రాలకు సుతం పోతున్నారట. అంత మంచిగానే ఉన్నది కాని సార్లు, మరి ఈడ తిప్పలు పడుతున్న రైతన్నలను ఎవరు పట్టించుకోవాలి?
ఏం చేయాలి?
లేవండి, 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 లేవండి.
ఎట్లా చేయాలి మేము? మేము బతకాలి సావాలా?
ఆ,
మేము బతకాల సావాలా?
ఆ.
ఎట్లా చేయాలి? 6 నెలల కష్టం మాది.
ఉమ్,
మేము పాడైపోయి మేము కడుపులు ఇక చూడు, ఎట్లా కొట్టుకోవాలి, ఎట్లా కావాలి సార్?
ఉమ్, ఉమ్.
నేను దండం పెడతాను, నేను దండం పెడతాను.
ఆగండి, ఆగండి, నాతో మాట్లాడండి, మాట్లాడండి, మాతో మాట్లాడండి. లేవండి, మీరు లేవండి, ఫస్ట్ లేవండి. ఏంది పరిస్థితి, ఏంది ఇది?
మా పరిస్థితి
ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని రోజులు అవుతుంది తాత, ఎన్ని రోజులు అవుతుంది?
2 నెలలు, 2 నెలలు
2 నెలల నుంచి ఎవరు కొంటలేరు.
ఎవరు కొంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఉమ్,
మేము బతకాలి, మా కడుపు లోపలికి పోయింది చూడు,
ఉమ్,
మేడం, మిర్యాలగూడ పోయి లారీ 9 రోజులు అవుతుంది. అసలు అన్నం అక్కడనే ఉంది.
ఇంతవరకు రాలే.
ఉమ్, ఉమ్.
మేము ఏం చేయాలి? మేము బతకాలనా సావాలనా? సరే, ఇది లేకపోతే ఇగో మేడం మీరు పిట్టలు తెచ్చి వడ్డంగిలో చచ్చిపోయి ఈ ఒడ్డు దగ్గర పోయినాక మేము చచ్చిపోతాం.
చూడుండ్రి ఏ తీర్ల గోస పడుతున్నారో. నెల రోజుల సంధి మార్కెట్లో పోసిన ఓట్లు కొనకపోతిరి. వానలకు ఓట్లు మొలకలొచ్చినాయి. నిన్నటి వానకు నీళ్ళల్లా తేలినాయి, కుప్ప పోసినాయి, సంచులు నింపినాయి, అన్ని తడిచి నీళ్ల పాలైనాయి. అయినా సుతం ఆఫీసర్లు రారాయే చూడరాయే. మీరన్నా వస్తారేమో అనుకుంటే మీకు ఓట్ల ప్రచారమే ఎక్కువైపాయే. నెల సంధి తిప్పల పడుతున్న మమ్మల్ని చూడరు గాని అక్కడెక్కడనో మీ లీడర్ ఓట్ల ప్రచారానికి పోతారా అని వ్యవసాయం చేసేటోళ్ళు అడుగుతున్నారు. అయినా గాని గాడిదలకు గడ్డేసి ఆవులకు పాలు పిండితే ఎట్లొస్తాయని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.